హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి upma pulihora అండి. టేస్ట్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఒక గ్లాస్ నూకకి ఒకటిన్నర నీళ్ళు అయితే సరిపోతుంది. నేను చేసేది ఒక గ్లాస్ నూకకి ఒకటిన్నర వాటర్ అయితే తీసుకున్నాను. దాన్ని స్టవ్ మీద పెట్టండి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేయండి. దీనివల్ల ఉప్మా అనేది పొడి పొడిగా వస్తుంది. అలాగే మనకి కొంచెం కలర్కి పసుపును కూడా వేసుకోండి. మొత్తం ఒకసారి పూర్తిగా కలిపేసుకోండి. అలాగే నీళ్ళు మరుగుతున్నప్పుడు నూకను వేస్తే సరిపోతుంది. ఈ రెసిపీ ట్రై చేయండి, మీకు కంపల్సరీ అయితే నచ్చుతుంది. నీళ్ళు అనేవి మరిగాయి అనుకున్న వెంటనే నూకనైతే వేసేయండి. వేసిన వెంటనే ఒకసారి కలుపుకోండి, లేదంటే ఉండలుగా కట్టేస్తుంది. మీరు ఎప్పుడైనా ఉప్మా చేసేటప్పుడు వాటర్ ఎక్కువ అనిపిస్తే మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. దానివల్ల వాటర్ అనేది త్వరగా ఎగిరిపోతాయి, ఉప్మా అనేది పలుచగా అవ్వదు. అలాగే వాటర్ అనేది తక్కువ ఉంటే ఉప్మా లేదా ఇలాంటి రవ్వ అలాంటివి నొక్కి ఉంచితే అందులో ఆవిరి మీద ఉడికిపోతుంది. లేదంటే పైన కొంచెం వాటర్ జల్లుకున్నా సరిపోతుంది. నాకైతే నూక చాలా పొడి పొడిగా ఉడికిపోయింది, అలాగే మెత్తగా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిని చల్లారబెట్టుకోండి. అలాగే ఈలోపు స్టవ్ మీద ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక వేరుశనగ పిక్కలు కూడా వేసేయండి. కొంచెం శనగపప్పు అలాగే పెసరపప్పును కూడా వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. అవి వేగాక అందులో జీలకర్ర, ఆవాలను కూడా వేసేసుకోండి. ఇవి కూడా కొంచెంసేపు వేగనివ్వండి. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మీకు ఏ సైజులో కావాలితే ఆ సైజులో కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనవసరం లేదు, కొంచెం వేపుకోండి సరిపోతుంది. అవి వేగాక పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసేసుకోండి. అలాగే కరివేపాకు రెబ్బను కూడా వేసుకోండి. అన్నీ వేగిపోయాక ఇందాక ఉక్కించి పెట్టుకున్న నూకను కూడా వేసేసుకోవాలి. నూక బాగా చల్లారనివ్వండి. దానిని కూడా వేసేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నేను తీసుకున్న ఒక గ్లాస్ నూకకి ఒక పూర్తి నిమ్మకాయ అయితే సరిపోతుంది. మొత్తం బాగా కలిసేంత వరకు కలిపేశాక వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసాన్ని పిండకండి. పూర్తిగా చల్లారిపోయాక నిమ్మరసాన్ని తీసి కలిపేసుకోవాలి.
అది పూర్తిగా చల్లారింది అనుకున్న తర్వాత అందులో నిమ్మరసాన్ని వేసి బాగా కలిపేసుకోండి. మీకు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే నిమ్మరసంలో వేసి సాల్ట్ను కూడా కలిపేసుకోవాలి. నిమ్మకాయ కలిపే ముందే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని నిమ్మరసంలో వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే నాకు సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.